అండి, నిన్న మా పండుగ స్కూల్లో యానివర్సరీ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తూ వస్తూ పానీపూరి ఇంకా గోబీ మంచూరియా అయితే తెచ్చుకున్నాం అనమాట. ఒక పక్క హెల్త్ బాగాలేదు, ఇంకో పక్క ఇలాంటి చెత్త తిండ్లన్నీ తింటావా అని చెప్పి ఒక పక్క మా ఆయన తిడతారు, ఇంకో పక్క మీరు కూడా కామెంట్స్లో వేసుకుంటారని నాకు తెలుసు. కానీ తినాలనిపిస్తే ఏంటో తినేస్తానండి, ఆగనమాట. అదే తగ్గుతుందిలే అని చెప్పి మొండి ధైర్యం. ఈ లోపు మా లక్కోడు కూడా వచ్చేసింది. వాళ్ళ పెద్దమ్మని చూసి సిగ్గులు మొగ్గలేసేసాయి అనమాట. మా అక్కంటే చాలా ఇష్టం మా లక్కోడికి. ఇంకా నేనైతే ఉదయం కారానికి ఎండుమిర్చి ఎండబెట్టేసాను కదా, అవన్నీ ఎత్తేసి మా ఆయన్ని కారం ఆడించుకుని వచ్చేసామన్నాను. ఇంకా బయట పనులు లోపల పనులు అన్నీ చేసేసుకొని పిల్లలకి కూడా డిన్నర్ పెట్టేసి వాళ్ళని పడుకోబెట్టేసి నైట్ ఎప్పుడు స్టార్ట్ చేసామంటే 8 గంటలకి స్టార్ట్ చేసామన్నమాట టొమాటో పచ్చడి పెట్టడం. నిజంగా టొమాటో పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది, టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేను ఈ వీడియో లాంగ్ వీడియో తీసానండి, త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఇంకా టమాటో పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.